అంటే మన యొక్క ధర్మము ఇంత గొప్పది, ఈ ధర్మాన్ని అభివృద్ధి అయితే మనమందరము నాశనమవుతాము, మన లాభాలు పోతాయి. ఎంతసేపున్నా ప్రజలను మూర్ఖులుగా ఉంచితేనే మనకు లాభాలు, ఎన్నో లాభాలు, ఎన్నో డబ్బులు ఎన్నో వస్తాయి అని చెప్పేసి ఈ విధంగా ఆయనను అంత పని చేసినా కూడా ఆ రెండు మూడు నెలల వరకు ఆయన బ్రతుకుతానే ఉన్నాడు. ఇంకా చూస్తాము, ఇంకా చూస్తాము అని. తరువాత ఎంత ప్రయత్నం చేసినా కూడా పేగులు కోతలు కోస్తా ఉంటే లోపల ఇంకా సాధ్యముగాక ఇది నిల్చదు అని చెప్పేసి ఈ దీపావళి నాడు ఒక అందరినీ మొత్తం స్టేట్మెంట్ ఇచ్చి ఊరంతా దేశమంతా ఆ ప్రజలకు భగవంతునికి ఆయన ప్రార్థనలు వినిపిస్తూ నేను ఫలానా రోజు ఈ దేహం విడుస్తున్నాను, సాలిస్తున్నాను అని చెప్పి పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి ఇలాగా విడుస్తాను, ఇలాగా పడుకుంటాను, ఇలాగా పోతుంది చూడండి అని చెప్పేసి నడి మధ్య బజారులో సెంటర్లో ఆయన పడుకొని ఆత్మను వదిలిపెట్టాడు. ఎంత గొప్పవాడు ఆయన. ఒక్కటి కూడా మఠము కట్టించుకోలే, సత్రము కట్టించుకోలే, ఆస్తి పెట్టుకోలే, ఏది కూడా నా స్వార్థం కోసమని ఆయన నాకు పేరుండాలా, నేను పోయినా కూడా ఎంతకాలమో ఉండాలా అనుకోలే. మరి మన వీరబ్రహ్మం కూడా కొన్ని సాధన చేసినాడు కానీ పూర్తిగా వేదం తెలియదు. అయితే ఆయన నాకు మఠం ఉండాలి, నాకు పేరు ఉండాలి, నేను పోయినాక ఇట్లా గుడి దేలము ఇవన్నీ తయారు కావాలి, అవన్నీ చేపించుకొని సమాధి కట్టించుకొని సమాధిలో కూక్కొని ప్రాణం విడిచినారు. చూడండి, అంటే ఆయనకు నాకు పేరు ఉండాలి, నేను భూమి మీద బతికేన్నాళ్ళు నా పేరు ఉంటుంది, నేను పోయినా గుడక అని చెప్పేసి స్వార్థం అనేది ఉండినాది. కానీ మహర్షి దయానంద సరస్వతి లేదని. ఆయన ఋషి, మహర్షి, ఋషులందరూ కూడా స్వార్థంతో బ్రతికిన వారు కాదు. వేదాలను చదివి వాటికి భాష్యము రాశారు. ఎందరో ఋషులు కూడా కొన్ని మంత్రాలకే రాశారు, కానీ ఈయన మొత్తము అన్ని దానిలకు కూడా రాశారు. అంతటి మహాయోగి పుంగవుడు మన దేశంలో పుట్టడం అంటే ఇది మనకు ఒక పూర్వదృష్టం. ఎట్లా పుట్టాడు అంటే పూర్వ ఋషులన్నీ అందరూ కూడా ఈ యొక్క దేశంలో పుట్టారు. ఆ యొక్క సాంప్రదాయాలను పుణికి పుచ్చుకొని మళ్ళీ ఈయన పుట్టాడు. ఏ జన్మము ఎత్తి ఎవడెచ్చి పుట్టాడో కానీ ఇక్కడ మాత్రమే ఋషుల సాంప్రదాయం బ్రతుకుతున్నది.